హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఇది తెల్ల గలిజేరు కూర. ఇది ముదురు చెట్లది గింజలు వచ్చిన తర్వాత వీటిని మళ్ళీ వేసిన ఆకులు తెంపుకొని అవిటితోని ఈ మొలకలు ఎక్కువగా వచ్చినాయి అనమాట. ఇంకా కొంచెం ముదిరింది అనుకోండి, వీటికి గింజలు వస్తాయి. మళ్ళీ ఆకు ఆకు తెంపుకోవాలి, ఏరుకోవడం కష్టమవుతుంది. ఇట్లనే ఉన్నప్పుడు మనం కట్ చేసుకొని వండుకున్నాం అనుకోండి, లేతగా వస్తుంది. ఇవి కాడలతో కూడా కట్ చేసి అట్లనే వండేసిన, సన్నగా ఏం కట్ చేయలేదు. కొంచెం ఎక్కువ ఉడికించుకోవాలి. లేదు మనము సన్నగా కట్ చేసేస్తే కొంచెం గ్రీన్గా ఉన్నప్పుడే ఇది చేసుకోవచ్చు. కొంచెం ఈ కాడలు కూడా ఉడకాలని ఉంచిన కాబట్టి నేను కొంచెం కలర్ చేంజ్ అయింది నాది, గ్రీన్ విధానం తగ్గింది. ఇది కట్ చేసి వండుకుంటే ఎన్నో రోగాలకు మంచిది. కిడ్నీకి, బాడీలో ఎన్ని రకాల ఎఫెక్ట్ ఉన్నాయో అవన్నీ తగ్గుతుంది అని విన్నా నేను. వీటిని ట్యాబ్లెట్ రూపంలో కూడా మనకు అమ్ముతున్నారు, వీటి ట్యాబ్లెట్లు కూడా దొరుకుతుంది. మన ఇంటి పైన న్యాచురల్గా ఏ మందులు ఏవి లేకుండా పండించుకొని మనం అప్పటిదప్పుడు కట్ చేసుకొని వండుకొని తింటే ఆ టేస్టే వేరుంటుంది, ఆ ఆనందమే వేరుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆనందానికి ఆనందము. రోజు నీళ్ళు కొడుతుంటాను కానీ కడగాల్సిన అవసరం లేదు. అయినా కొంచెం ఎందుకైనా మంచిదని కడిగిన. వీటిలో పెసరపప్పు కొంచెము కొద్దిగా ఉడికినప్పుడే తీసేది ఉండే, కొంచెం ఎక్కువ ఉడికింది. పెసరపప్పు వేసుకొని పచ్చిమిరపకాయల కారంతో మనము వండుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మరీ హెవీ ఉడకకుండా వేసేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. ఇక కొంచెం కాడలు ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ ఉడికిచ్చిన. ఇట్లా మీరు కూడా చేసుకొని తినండి. మీకు నేను చేసిన విధానం ఏమనిపించిందో మీరు కూడా నాకు చెప్పండి. ఇట్లా ఉడుకుతుంది కదా, ఇది కొంచెం కలిపేసి తీసుకుంటే ఇంకా మస్తు టేస్ట్ ఉంటుంది. కాడలుతో నేసిన కాబట్టి కొద్దిగా ఎక్కువ ఉడకాల్సి వచ్చింది. ఇట్లా ఉడికిన తర్వాత వీటికి ఇప్పుడు పెసరపప్పు ఉడికిచ్చింది ఉంది కదా, ఇట్లా కలిపేసుకుంటే అయిపోయా, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇది పెసరపప్పు ఎక్కువ ఉడికింది అన్న కదా, ఇది అనమాట. ఇది వేసి కలుపుకొని కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు చూసుకొని దించుకోవాలి, అంతే. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్, రుచి అప్పటిదప్పుడు తెంపుకొని వండుకున్నది చాలా రుచి ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీకు ఏమనిపించిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.